అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రైతుల సంక్షేమం పట్టించుకోకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులు కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందించకుండా ఈరోజు తుఫాను రైతుల పరామర్శ పేరుతో నాటకానికి తెరదీశాడు. ఈరోజు నిన్న కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రాంతంలో పర్యటించి రైతులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల్ని గాలికి వదిలేసిందని చెప్పి, రైతులకు ఎలాంటి సహాయ సహకారాలు అందించట్లేదని చెప్పి, అధికారులు కూడా ఎవరు రైతులు పరామర్శ రాలేదని చెప్పి బురదల్లే కార్యక్రమం మొదలుపెట్టాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తుఫాను వచ్చిపోయి 10 రోజులు అయిపోయింది. 10 రోజుల తర్వాత తీరిగ్గా నువ్వు పరామర్శల పేరుతో రైతులు రెచ్చగొట్టడానికి వచ్చావు తప్ప, నిజంగా అయితే నువ్వు చిత్తశుద్ధి ఉంటే, రైతులకు సహాయం చేసే మనస్తత్వం నీకుంటే, నిన్న నువ్వు రైతులను పరామర్శించి రైతులకు ఏమన్నా నువ్వు కానీ నీ పార్టీ తరఫున ఆర్థిక సాయం ప్రకటించావని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. తుఫాను రావడానికి 2-3 రోజుల ముందుగానే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఆర్టీజీఎస్ కేంద్రంలో కూర్చొని నిరంతరం తుఫాను యొక్క మూమెంట్ని గమనిస్తూ తుఫాన్ రావడానికి 2 రోజుల ముందుగానే రాష్ట్రంలో ఉన్న కూటమి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, ఎంపీలని అందరినీ కూడా 2 రోజులు ముందుగానే, తుఫాను వచ్చే ముందుగానే వీళ్ళందరినీ కూడా వారి వారి నియోజకవర్గాలకు పంపించి కూటమి నాయకులు కార్యకర్తల సహాయ సహకారాలతోటి, అలాగే మరి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింద స్థాయి సచివాలయం, గ్రామ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ వరకు కూడా, అలాగే పోలీసు వ్యవస్థని, అన్ని ప్రభుత్వ శాఖల్ని, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా తుఫాను సహాయ చర్యలకు అందించడం కోసం తుఫాను రావడానికి 2 రోజులు ముందుగానే మరి ఇవన్నీ ఏర్పాటు చేసి తుఫాను యొక్క తీవ్రతను కూడా భారీ ఎత్తున తగ్గించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారిని చెప్పుకొని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల ముందుగా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉండటం వల్ల తుఫాను వల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ, ఎలాంటి ప్రైవేటు వ్యక్తుల ఆస్తి నష్టం కానీ జరగకుండా ఈ కూటమి ప్రభుత్వం కాపాడింది. ఈ క్రెడిట్ అంతా కూడా మా కూటమి ఎమ్మెల్యేలకి, అలాగే అన్ని ప్రభుత్వ శాఖల అధికారులకు కూడా చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే తుఫాను సమయంలో ఎంతోమంది ముంపు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి అన్ని రకాలుగా ఆహారం, వైద్య సేవలు అందించి తుఫాన్ తదనంతరం వాళ్ళని వారి గ్రామాలకు పంపించడం జరిగింది. పోయేటప్పుడే వారందరికీ కూడా నిత్యావసర సరుకులు, ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయల ఆర్థిక సాయం కూడా చేసి పంపించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈరోజు నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఏ లాభం చేశారు? మీరు రైతులను ఏ విధంగా ఆదుకున్నారో ఒక్కసారి నీకు చేతనైతే మాచర్ల రా. తుఫాన్ సాయార్థం లేదా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు నువ్వు ఎలాంటి సాయం చేశావు, తెలుగుదేశం పార్టీ ఏ రకంగా సాయం చేసిందో మాచర్ల చర్చకు పెడతారా? మా శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, నువ్వు పరిపాలించిన 5 సంవత్సరాల్లో రైతులకు నువ్వేం చేశావు? ఈ 16 నెలల్లో కూటమి ప్రభుత్వం రైతులకు ఏం చేసిందో కూడా మనం మాచర్ల సెంటర్లో తెలుసుకుందాం. లేదంటే నీకు ధైర్యం ఉంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీ సమావేశాలు పాల్గొని నీ రైతుల సమస్యను నువ్వు మాట్లాడదలుచుకుంటే చర్చ పెట్టు. దానికి మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు నీకు సమాధానం చెప్తారు. ఇవన్నీ లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసం తుఫాన్ ప్రాంతాల్లో పర్యటించి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా అల్లకల్లోలం చేసి నువ్వు పర్యటించేవాడివి డీజేలు టపాకాయలు పేల్చుకుంటూ ఏదో ఒక పెళ్లి పోయినట్టు పోతావా? చిరునవ్వులతో రైతులను పరామర్శిస్తావా? తుఫాను వచ్చి ఎప్పుడు నువ్వు వచ్చి ఎప్పుడు పరామర్శించడానికి వచ్చావు? ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం, రైతులు రెచ్చగొట్టడం కోసం నువ్వు ఈ తుఫాన్ పర్యటన పేరుతో రాష్ట్రంలో పర్యటించావు తప్ప నీకు నిజంగా రైతులను ఆదుకోవాలని కానీ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే చిత్తశుద్ధి నీకు ఏమాత్రం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలందరూ తెలుసు కాబట్టే నువ్వు రైతులకే కాదు ఏ వర్గానికి నువ్వు ఆదుకొనలేవు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు. అందుకని నువ్వు రైతులు సక్రమంగా ఆదుకుంటే నీకు 151 సీట్లు ఇచ్చి 11 సీట్లకు ఎందుకు పడిపోయావు? నీ పరిపాలన సక్రమంగా ఉంటే 11 సీట్లకు ఎందుకు పడిపోయావు? ఒక్కసారి ఆలోచించుకో. ప్రజలు రెచ్చగొట్టడం, తుఫాన్ ప్రాంతాల్లో పర్యటించి నష్టపోయిన రైతులు రెచ్చగొట్టడం కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి అధికారులందరూ కూడా రెన్యూమరేషన్ చేసి తుఫాన్లో నష్టపోయిన పంట నష్ట వివరాలన్నీ కూడా అధికారులు సేకరించి ఇవ్వడం జరిగింది. దాన్ని కేంద్రం ఉన్నట్టు ఎన్డీఏ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా ఇద్దరు కలిసి రైతులకి పూర్తిగా నష్టపరిహారం అందిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే రైతులకి వ్యవసాయ ఆధారంతో పాటు పాడి పరిశ్రమ కూడా రైతులకి ఎంతో అవసరం. వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టేది కూడా పాడి పరిశ్రమే. అలాంటి రైతులకి పశుపోషణ అంటే ఆర్థికంగా చేయూతలు ఇచ్చిద్దాం అని చెప్పి గోకుల శాలల పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా గోశాలలు కానీ పశువులకు కానీ నివసించడం కోసం 10%, 80% సబ్సిడీతోటి రుణాలు ఇచ్చి ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా గోకుల శాలలు కట్టించిన ఘనత మా కూటమి ప్రభుత్వానికి. ఆ గోకుల శాలలో మరి పశువుల్ని మేపుకొని ప్రజలు, రైతులు దాని నుంచి పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. మంచి ఉద్దేశంతో మా ప్రభుత్వం రైతులకి ఈ సాయం కూడా చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి అన్నదాత సుఖీభవ ద్వారా మేము సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తున్నాం. మరి నీ హయాంలో నువ్వు 13,500 ఇచ్చావు, అవి కూడా సక్రమంగా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి నీ టైంలో మందు కట్టలు బ్రహ్మాండంగా ఇచ్చానని చెప్పి నువ్వు నేను రైతులు చెప్తున్నావు. నీ టైంలో రైతులకు ఇచ్చింది కాదు, నీ వాలంటీర్స్ ద్వారా నువ్వు నీ వైసీపీ రైతులకి, కొంతమంది రైతులకు మాత్రమే నువ్వు మందు కట్ట సప్లై చేసి మిగతా మొత్తం మీ ఎమ్మెల్యేలు, మంత్రులు అమ్ముకున్న సంఘటనలు రాష్ట్రంలో ఎన్నో జరిగినాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మందు కట్టలు అన్నీ కూడా సొసైటీల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా, అలాగే మార్క్ఫెడ్ సెంటర్స్ ద్వారా రైతులకి ఈరోజు మందు కట్టలు పుష్కలంగా అందించిన ఘనత ఈ కుటుంబ ప్రభుత్వాన్ని. ఈరోజు మందులు కట్టలు దొరకడం లేదనే ఎక్కడ కూడా మందు కట్టలు దొరకడం లేదని ఏ రైతు కూడా ఈరోజు చెప్పడం లేదు. కావలసినంత మందు కట్టలు రాష్ట్రంలో పుష్కలంగా నిల్వలు ఉన్నాయి. ఆ మందు కట్టలు ఉండటం వల్లనే మరి ఈరోజు పంట భారీగా పంట పండిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేసుకుంటున్నాను.